జై గురుదేవదత్త. అవధూతలు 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 అని చెప్పేసి వేదరాశ్రీ నాన్నసాయి గారు అవధూతలు ఎక్కడున్నారో అక్కడికి వెళ్తారో, అవధూతల చుట్టూ తిరుగుతారు ఏంటి అని చెప్పేసి అనుకుంటా. మన ఈ ఆధ్యాత్మ మార్గంలో ప్రయాణం చేసేటువంటి భక్తుడు, సాధకుడు ఈ అవధూతలను దర్శించుకుని, అవధూతలని సేవించుకుని, అవధూతలు సేవ చేసుకుని, వాళ్ళని స్మరించుకుని, వాళ్ళని దర్శనం చేసుకుంటూ ఉంటే తక్కువ సమయంలో ఎక్కువ లబ్ధి పొందుతామయ్యా అని నా గురువు చెప్పాడు నాకు. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థం, సేవనం ముక్తిదాయకం. ఈ అవధూతలు ఎక్కడున్నా కానీ వెతికి పట్టుకుని మనం దర్శించుకుని చేసుకున్నట్లయితే మనం ఆధ్యాత్మ మార్గంలో తొందరగా తరిస్తాం. తర్వాత ఈ అవధూతలు ఎలా ఉంటారో, ఎక్కడుంటారో ఏమిటంటే ఐదు రూపాల్లో ఉంటారు. బాల ఉన్మత్తానందాయక దిగంబరమునే బాల పిశాచ జ్ఞానసాగర. ఆ జ్ఞాని భగవాన్ రమణ మహర్షి గారు. అలాగే ఐదు రూపాల్లో ఉంటారు. ఈ అవధూత ఎక్కడుంటాడో, ఎలా ఉంటాడో వాళ్ళని ఎతికి పట్టుకోవడం అన్నది చాలా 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 కష్టం. ఏంటంటే నేను అవధూతలు ఎక్కడ ఉన్నారో గుర్తించి వాళ్ళది ఫోటోయో వీడియో తీసి వాట్సాప్లోనో యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో పెడుతుంటే కొంతమందికి తెలియట్లేదు. ఈ అవధూతలకి లోకవాసన కానీ, శాస్త్రవాసన కానీ, ఈ దేహవాసన కానీ అస్సలు ఉండవు. లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన ఇవన్నింటికీ కూడా అతీతం. అటువంటి మహాపురుషులు అవధూతలను దర్శించుకుని తరించినట్లయితే మనకు తక్కువ సమయంలో ఎక్కువ లబ్ధి పొంది ఆధ్యాత్మ మార్గంలో, సాధన మార్గంలో ముందుకు వెళ్ళిపోతాం. ఆఖరికి ఇక్కడ దేవీపురం అని ఉంది, అనకాపల్లి దగ్గర దేవీపురం. అక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో చేసేటువంటి ప్రొఫెసర్ గారు ప్రహ్లాద శాస్త్రి గారు. ఇప్పుడు ఆయన పేరు దీక్షాతిథి చేసుకుని చేసుకున్న మూలాన్ని అమృతానంద సరస్వతి స్వామి అని ఏదో ఏర్పాటు చేయడం జరిగింది, నామకరణం మార్చారు. ఆయన అసలు పేరు ప్రహ్లాద శాస్త్రి గారు. ఆయన గురువు గారు అనకాపల్లిలో ఉండేవారు, స్వచ్ఛ ప్రకాశానంద స్వామీజీ అని. ఆయన ఒక అవధూత, సిద్ధపురుషుడు, మహానుభావుడు. ఆయన యొక్క సమాధి అనకాపల్లి రుద్రభూమిలో ఉంది. అక్కడ కూడా వెళ్ళి నేను దర్శనం చేసుకున్నాను. ఆయన లైవ్లో ఉండగా దర్శనం చేసుకున్నాను. తర్వాత ఆయన శరీరం వదిలేసిన తర్వాత కూడా అనకాపల్లి రుద్రభూమిలో ఆయన అధిష్టాన మందిరం ఉంటే దర్శనం చేసుకున్నాను. ఆ స్వచ్ఛ ప్రకాశానంద స్వామి అవధూత అనకాపల్లి, అనకాపల్లిలో అవధూత ఉండేవారు స్వచ్ఛ ప్రకాశానంద స్వామి. ఆయన యొక్క శిష్యులే ఈ ప్రహ్లాద శాస్త్రి గారు. అటువంటి మహాపురుషుల యొక్క దర్శన భాగ్యం కలిగిన మూలనే ఈ రోజుని ఈ సబ్బవరం దగ్గర దేవీపురంలో ఒక అమ్మవారు శ్రీ సహస్రాక్షి శ్రీ రాజరాజేశ్వరి శ్రీ లలితాంబిక అమ్మవారి యొక్క శ్రీచక్రం, యంత్రం, మేరు ఇవన్నీ కూడా కట్టి ఎన్నో పూజలు, యంత్రాలు, హోమాలు, యాగాలు ఇవన్నీ కూడా చేసి ఆయన భార్యాభర్త ఇద్దరు కూడా తరించారు. వాళ్ళు తరించారంటే ఒక అవధూత యొక్క దర్శనం వల్ల, ఒక అవధూత యొక్క ఆశీస్సుల వల్ల, ఇటువంటి సిద్ధ పురుషుల యొక్క మహాత్ముల వల్ల మాత్రమే వాడు ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత తరించగలడు తప్ప ఏదో పై పై మాటలకి వీటికి ఇది చేసి చేస్తే అది అవ్వని పని. కొంచెం టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. అంచేత అవధూతలు నెంబర్ వన్. అవధూతలను పట్టుకుని మనం దర్శించుకుని వాళ్ళని సేవించుకుంటే ఇంకా సాధించలేదంటూ ఏదీ లేదు. కాశీరెడ్డి నాయన, రామిరెడ్డి తాత, బూర్లు రంగన్న బాబు గారు, మన గొల్లమూడి భగవాన్ వెంకయ్య స్వామి, గంగయ్య స్వామి, గొల్లల మావిడ జేజాన స్వామి, విశాఖపట్నం సింహాచలం జట్లబాబు గారు, ఏంటి వీళ్ళందరూ మహాపురుషులు, అవధూతలు. ఏదో తక్కువ అంచనా వేస్తున్నారు. వాళ్ళ గురించి తెలుసుకోవడం చాలా ఇంపాసిబుల్ అనమాట. వాళ్ళు దర్శించుకుని తరించినట్లయితే మన జనం ధన్యం. జై గురుదత్త. అవధూత ఉపనిషత్తు అని ఉంటుంది, అవధూత ఉపనిషత్తు. ఆ అవధూత ఉపనిషత్తు చదివితే ఈ అవధూతల గురించి మీకు తెలుస్తుంది. అసలు ఆ బుక్ సంపాదించండి మీరు చాలు. అవధూతలు ఎక్కడున్నారో గుర్తించక్కలేదు, అవధూత ఉపనిషత్తు అనేటువంటి బుక్ సంపాదించండి మీరు చాలు, మీకే తెలుసు. అవధూత ఉపనిషత్తు అని ఒక బుక్ ఒకటి ఉంటుందమ్మా. ఆ బుక్ సంపాదించండి మీరు. ఆ బుక్ సంపాదిస్తే ఈ ఆ బుక్ సంపాదించి ఆ బుక్లో అవధూత గురించి ఇవన్నీ కూడా విశేషాలు ఉంటాయి. శ్లోకాల్లోనే ఉంటాయి, సంస్కృతంలో ఉంటుంది, శ్లోకాల్లో ఉంటుంది, తెలుగులో తాత్పర్యం ఉంటుంది. అవధూత ఉపనిషత్తు భగవద్గీతలు ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తాయి. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది ఏక భగవద్గీతలే రోడ్డు మీద దొరికేస్తాయి. అవధూత ఉపనిషత్తు సంపాదించండి. అవధూత ఉపనిషత్తు సంపాదించి ఆ చరిత్ర చదవండి, ఆ ఉపనిషత్తు గురించి చదవండి, అవధూత ఉపనిషత్తు చదవండి. తర్వాత భగవాన్ విశ్వకర్మ జీవిత చరిత్ర ఒకటి, అదొకటి చదవండి, అదొకటి సంపాదించండి. భగవాన్ శ్రీ భగవాన్ శ్రీ విశ్వకర్మ జీవిత చరిత్ర, వీరబ్రహ్మం గారి చరిత్ర కాదు, భగవాన్ శ్రీ విశ్వకర్మ జీవిత చరిత్ర అది. అవధూత ఉపనిషత్తు ఆ బుక్ ఒకటి. ఈ రెండు సంపాదించి చదవండి, మీరు ఇంక ఏ గ్రంథం చదవక్కలేదు. విశ్వకర్మ లేనిది విశ్వంబు లేదురా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు యోగి వేమనారెడ్డి గారు. విశ్వకర్మ చరిత్ర చదవండి, సంపాదించండి. అవధూత ఉపనిషత్తు బుక్ సంపాదించండి, చదవండి, మీకు తెలుస్తాయి.
Thank you for all. ఏంటంటారు? నా సెల్ నెంబరా nine eight double six five nine four seven two nine. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, నాకు తెలిసిన ఈ విషయాలు ఏమైనా ఉంటే చెప్తా. జై గురుదేవదత్త, జై గురుదేవదత్త. ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. జై గురుదేవదత్త.